రాష్ట్రమంతా శాఖ సుప్రీంకోర్టు సంచలన తీర్పు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాము, వీడియో స్కిప్ చేయదండి. మన ఛానల్నే ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో అయితే చూస్తున్నారు. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ అందరికీ చేరుకుంటుంది. ఈరోజు సుప్రీంకోర్టు ఒక సంచలనాత్మక తీర్పు అయితే విడుదల చేయడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం మెయిన్ టైటిల్ సుప్రీంకోర్టు అని చెప్పి. సో సుప్రీంకోర్టు రాష్ట్రమంతా శాఖ అయ్యేలా ఒక సంచలనాత్మక తీర్పు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక్కడ పూర్తి వివరాలు చూడొచ్చు. దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది. దేశంలోని ప్రతి మహిళ తన తండ్రి లేదా తాత నుంచి వచ్చిన ఆస్తి వారిని ఆమె ఆస్తికి వారసులుగా తీసుకోవచ్చని సుప్రీంకోర్టు తీర్పు అయితే వెలువరించింది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తూ ఉన్నాం, తన పుట్టింటి వారిని కుటుంబ సభ్యులుగా అంగీకరించవచ్చని, వారిని బయట వ్యక్తులుగా తీసుకోలేమని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఉమ్మడి కుటుంబ ఆస్తి విభజన తర్వాత కూడా మనకి ప్రతి సభ్యునికి కేటాయించిన వాటాలు వారి స్వీయ సంపాదన ఆస్తిగా మారుతాయని చెప్పి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. సో ముఖ్యంగా ఈ యొక్క ఆస్తి విషయంలో సుప్రీంకోర్టు ఒక సంచలన తీర్పు అయితే ఇచ్చింది. ఇప్పటి నుంచి మనకి ఈ తీర్పు అయితే అమలు కానుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఈ ఉత్తర్వు ప్రకారం ఉమ్మడి హిందూ కుటుంబ సభ్య హోదాకు సంబంధించి కూడా మనకి నిర్ణయం తీసుకోవడమే జరిగింది. వ్యక్తిగత వాటా స్పష్టంగా నిర్వచించబడి వేరే చేయబడితే ఆ వ్యక్తి ఇతర కుటుంబ సభ్యుల ఆమోదం అవసరం లేకుండా ఆ యొక్క ఆస్తిని అమ్మవచ్చు, బదిలీ చేయవచ్చు అని చెప్పి సమాచారం చూస్తున్నాం. సో ముఖ్యంగా ఉమ్మడి కుటుంబ ఆస్తిని చట్ట ప్రకారం పంపిణీ చేసిన తర్వాత అది ఉమ్మడి కుటుంబ ఆస్తిగా మనకి నిలిచిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తూ ఉన్నాం, సంబంధిత పార్టీల వాటాలు కూడా వారు స్వయంగా మనకి సంపాదించిన ఆస్తిగా మారుతుందని చెప్పి ఇక్కడ చూడొచ్చు. దీనికి సంబంధించి justice J B Pardiwala, justice R మహదేవన్తో కూడిన ధర్మాసనం ఇటీవల తీర్పు అయితే ఇచ్చింది. సో ముఖ్యంగా దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కూడా మనకి ఆర్టీఐ పరిధిలోకి అయితే వచ్చింది ఇక్కడ చూస్తున్నాం. సీజేఐ కార్యాలయం కూడా ఇప్పటి నుంచి మనకి సమా సమాచార హక్కు చట్టంగా అయితే మారబోతుంది. ఇటువంటి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.